సో మా ఫ్రెండ్ అయితే వచ్చిండు. హాయ్ చెప్పు బ్రో.
Hi bro.
సరే, ఎర్రగడ్డకి అయితే పోతున్నాం మనం. స్టార్టా, పోదామా? ఎట్లకెళ్ళి పోదాం? సాయినగర్ నుంచి పోదామా? మెయిన్ రోడ్ ఎక్కుతాం డైరెక్ట్. పొద్దున పొద్దున ఏమైంది తెలుసా, కిక్ కొడుతున్నా బండి స్టార్ట్ చేసి, కిక్ కొడితే బండి స్టార్ట్ అవుతలేదు. బండి ఒక్క కిక్ స్టార్ట్ అయిపోతుంది నా బండి. చూస్తే పెట్రోల్ మొత్తం తీసిర్రు. మళ్ళీ మా డాడీ బండి ఓపెన్ చేసి అలా లీటర్ పెట్రోల్ తీసిన, లీటర్ పెట్రోల్ తీసి స్టార్ట్ చేసి తీసుకున్నాను. గాయస్ కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకోసం మంచి మంచి వీడియోలు అయితే చేస్తాను, కామెడీ వీడియోస్ కూడా చేస్తాను. కొంచెం టైం పడుతుంది. సో హాయ్ గాయస్, ఇక్కడైతే మంచి గుడి ఉంది, చూసారు కదా. జై బజరంగ్ బలికి జై. ఊరికెళ్ళి మా మమ్మీ ఊరికెళ్ళి ఇప్పుడు వస్తుంది మళ్ళా, వచ్చేటప్పుడు పికప్ చేసుకుంటాం. రోడ్డు మీద ఉన్నప్పుడైతే ఫైనల్గా అయితే వచ్చేసి బస్సు తీసుకుని మార్కెట్ స్టార్ట్. చూసిరుగా, ఈడికెళ్ళి అయితే స్టార్ట్ అయిపోతుంది మార్కెట్ అయితే. మంచి మంచి బట్టలు చాలా ఉంటాయి ఈడ. చూసిరుగా, మొత్తం పొద్దున పొద్దున కుప్ప పబ్లిక్. ఈడ ట్రాక్స్, జీన్స్, ప్యాంట్స్, షర్ట్స్ అన్నీ. స్టార్ట్ కాలేదు ఇప్పుడిప్పుడు. ఇప్పుడే జనాలు చూసిరా, సైకిల్స్, డంబుల్స్, జిమ్ సామాన్లు కూడా దొరికేస్తాయి ఈడ. అన్నీ దొరుకుతాయి ఈడ. పర్ఫ్యూమ్స్ కూడా దొరుకుతాయి, అత్తర్స్ కూడా దొరుకుతాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి గైస్. మీకోసం మంచి వీడియో అయితే తీస్తున్నా. సో నేను కూడా చూస్తా, ఒకవేళ ఏమన్నా దొరికితే నేను కూడా తీసేస్తా. చూసిరుగా కుప్ప జనం. డాగ్స్ కూడా దొరుకుతాయి, బ్రీడ్స్ డాగ్స్, కోళ్ళు ఏం కావాలో అవి దొరుకుతాయి ఇక్కడ అయితే. మొత్తం షూలు, కోళ్ళు, నాటుకోళ్ళు కూడా దొరుకుతాయి పొద్దున పొద్దున. ఒక కోళ్ళు తీసుకొని సీదా మొత్తం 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 మంచిగా వండి దావత్ చేసుకోవచ్చు. పూరా పబ్లిక్ చూసి అట్లనే కుప్ప కుప్ప ఉంది ఆడైతే. చూద్దాం ముందర ముందర ఇంకా పబ్లిక్ ఉన్నారో లేదో. చాలా ఎండ్ వరకు ఉంటుంది మొత్తం, హెడ్ వరకు. సైకిల్స్ కుప్ప కుప్ప మొత్తం ఏం కావాలో అవి దొరుకుతాయి ఇక్కడ. మొత్తం ఎర్రగడ్డ మార్కెట్ అంటే మినిమం ఉంటుంది. కర్టన్లు కూడా దొరుకుతాయి, కర్టన్లు, చిన్న పోరల చెప్పులు అన్నీ, ఇంటికి సంబంధించిన సామాన్లు అన్నీ దొరుకుతాయి తక్కువలో, లో బడ్జెట్. సో మీరు కూడా వీడియో చూస్తున్నారు కదా, మీరు కూడా వచ్చి మంచి మంచి షాపింగ్ చేసుకోవచ్చు. టైర్స్, సెకండ్ హ్యాండ్ టైర్స్ కూడా అమ్ముతారు, సెకండ్ హ్యాండ్ సామాన్స్ కూడా అమ్ముతారు, మిక్సీ, మిక్సరు అన్నీ.
అంటే ఇలా బిజినెస్ అంటే ఇవాళనే ఉంటుంది. సండే రోజు పబ్లిక్ అందరూ ఇంట్లో ఉంటారు కదా, పబ్లిక్ కూడా సాటర్డే సండే ఎక్కువ ఉంటుంది. సో చూసుకోవచ్చు, కుప్ప ఉంది పోలీస్ స్టేషన్, కిలోస్ అన్నీ దొరుకుతాయి. ఏ సామాన్ అని ఉండదు, ప్రతి సామాన్ దొరుకుతుంది. సో వీడికి ఎండ్ అనుకుంటా, ముందర మార్కెట్ అయితే ఉండదు. Business cotton pant one fifty అంటుంది. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక సామాన్ తీసు తీసుకున్నప్పుడు ఒక పది సార్లు చూడండి, అంటే మీ సైజు, ఎందుకంటే ఈడ ఎక్కువ తక్కువ ఉంటుంది సైజులు. ఎక్సెల్ ఏమో ఎల్ ఉంటుంది, ఎల్ ఏమో డబల్ ఎక్సెల్ ఉంటుంది, అట్లా ఉంటుంది. ఏదైనా ప్యాంటు ఏదైనా వస్తువు చూస్తుర్రంటే మీరు పైసా పెడుతుర్రంటే చూసి తీసుకోండి. వాళ్ళేంది బిజినెస్ వాళ్ళది. మనము తీసుకున్నాం, ఒక ప్రోడక్ట్ తీసుకున్నాం, అది లాస్ కాకుండా చూసుకోవాలి. బెల్టులు, వాచ్లు, టైర్లు అన్నీ ఏ టు జెడ్ పెట్టేస్తారు ఇట్లా. ఖాళీగా ఉన్నప్పుడు రోడ్ ఎంత ఖాళీగా ఉంటుంది తెలుసా? సండే అని ఇట్లా ఉంటుంది స్పెషల్. ఖాళీగా ఉన్నప్పుడు జనాలే ఉండరు రోడ్లో. బట్టలు అయితే షాప్లకు అయితే వచ్చేసినాం. ట్రాక్స్ అయితే వన్ ఫిఫ్టీ అంట, నైకీ వన్ ఫిఫ్టీలో, పూమా కూడా దొరుకుతుంది మనకు వన్ ఫిఫ్టీలో. చూసి పబ్లిక్ చూడండి, కుప్ప పబ్లిక్ ఉన్నారు. నేనైతే ఒక హాఫ్ ప్యాంట్ అయితే తీసుకున్నా. మనకు కావాల్సింది అయితే లేదు,
ये भैया रेडीमेड शर्ट है भैया, डेढ़ सौ का है, अढ़ाई सौ में दो, ये अढ़ाई सौ रुपए का दो।
దొరుకుతాయి ఏ టు జెడ్. గంపలు, గిన్నెలు, అత్తర్స్, పర్ఫ్యూమ్స్ కూడా దొరుకుతాయి ఇక్కడ.
నేనైతే హాఫ్ ప్యాంట్ అయితే తీసుకున్నా టూ హండ్రెడ్ అని, మంచిగా ఉంది. కెమెరా అయితే ఏడ దొరుకుతలేదు. నీ ఎక్కువ అయితే బట్టలే ఉన్నాయి ఈడ. షేట్ కెమెరా కా మిల్తా సేట్? నయా ఐడియా. కెమెరాలు అయితే ఏడ దొరుకుతలేవు. కెమెరాలు దోలాడి దోలాడి తకాయించిన. ఏమంటావు శంకర్ భాయ్?
అవును.
దాన్ని ఏమంటారు బ్రో? దాన్ని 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 లేలే అది రోల్ అంటారా దాన్ని?
ఏది? రుద్రాక్ష రోలు.
సో చిక్కలు కూడా దొరుకుతాయి ఈడ. కాయిన్స్ కాయిన్స్ డ్రయర్లు, రుద్రాక్షలు, కొమ్ములు గిమ్ములు అన్నీ దొరుకుతాయి ఈడ. ఫోన్స్ కూడా దొరుకుతాయి తక్కువలా. జాగ్రత్త చూసి తీసుకోవాలా ఫోన్స్ అయితే, ఎందుకంటే దొంగతనమే ఉంటాయి. ఏవైనా చూసి తీసుకోవాలా. మొబైల్ స్టాండు, క్యాప్లు మొత్తం తక్కువలా. షూలు చూడండి గాయ్స్, పువ్వులు, టాయ్స్. షూలు అయితే ఇప్పుడు పెడుతుండు కాక. ఏంది బ్రో కెమెరా దొరుకుతలేదు?
లేనట్టుంది.
షూలు అయితే కుప్ప కుప్ప అమ్ముతుర్రు ఈడైతే.
నడు పోదాం అంటే పోదాం.
అటే పోదాము, అటు చెక్ చేద్దాం మళ్ళీ ఒకసారి. చెప్పులు గిట్లా తీసుకుందాము. అత్తర్స్ కూడా ఉన్నాయి, అత్తర్స్, పాత చెప్పులు కూడా అమ్ముతారు ఈడ. మొబైల్ స్టాండ్లు, ఇయర్ బడ్స్, లెక్కలేదు కెమెరా, ఫోన్లు, కెమెరాలు, మిర్రర్స్ కూడా చూడండి, మిర్రర్స్.
हो, कैमरा कहाँ मिलता? Camera camera
GoPro पीछे था ना, पीछे ही था।
कहाँ मिलता?
हाँ मिलता।
వీడియో అసలు తీయనీకి ఇస్తలేరు, అద్దనేస్తారు, వీడియో తీయకుర్రు అంటారు సీదా. మనమైతే రెండు జోడ్లు అయితే తీసుకున్నాం, చాలా మంచిగా ఉంటాయని. ఆ శంకర్ బాయ్ అయితే ఏం తీసుకోలేడు, తీసుకుంటా అన్నాడు.
బడ్జెట్ లేదు బ్రో, అందుకేం తీసుకో.
బడ్జెట్ లేదా? నేను ఉన్నాగా బ్రో,
ఉన్నా కానీ మళ్ళీ తర్వాత ఇవ్వాలి కదా, అప్పుడు ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది ఏం కాదు. సో గాయస్ చూసిరా, లోపలికి అయితే వెళ్ళిపోయినాం మేము, కానీ వీడియో అయితే తీయనీకి ఇస్తలేరు అసలు. వీడియో బంద్ చేయి బంద్ చేయి అంటారు, ఒర్రుతురు అందరూ. అందుకోసం బయటికి వచ్చేసినాం. ఇంకా ప్యారెట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, ప్యారెట్స్, ర్యాబిట్స్, బత్తకులు, మొత్తం చిన్న చిన్న మేక పిల్లలు చాలా ఉన్నాయి. ఇంకా ఇంటి సామాన్స్, టిఫిన్ బాక్స్లు, బాటిల్స్. సో గాయస్ ఇవైతే తీసుకున్నా నేను, ఫైవ్ హండ్రెడ్ అంట. ఇవి కూడా తీసుకున్నా, బ్రాండెడ్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. ఫస్ట్ కాపీ చెప్పులు కూడా బాగానే ఉన్నాయి, ఫ్రాక్స్ అయితే మంచిగా ఉన్నాయి. థౌజండ్కి అయితే రెండు తీసుకున్నాను నేనైతే.
A few moments later.
So guys మనమైతే ఎర్రగడ్డ పోయినాం, బ్యాటరీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చి ఛార్జింగ్ పెట్టి వీడియో తీస్తున్నా. యాక్చువల్లీ ఏమైందంటే ఆడ వీడియో తీయనికి ఇస్తలేరు ఎవరు, అసలు ఎవరు తీయని ఇస్తలేరు. అంటే ప్లీజ్ నాకు భయ్యా వీడియో మత్ నికాలో అంటున్నారు. సరే అని వీడియో తీయలే. లోపల ఉంటుంది ఇంకా మార్కెట్. అటు పోయినాము, మొత్తం మేకలు గుడ్లు గిడ్లు అన్నీ ఏమేమో అమ్ముతుర్రు. సో నేను కొన్న అయితే మీకు ఫోటో వీడియోలో అయితే చూపెడతాను. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.